హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji Shalem official.
నేను కూడా.
నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి.
అరే, ఇల్లంతా ఎలా అయిపోయింది?
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే లేచా అనమాట.
వామ్మో, ఇల్లే కాదు పైకి కూడా కలర్ పోయింది.
లేచా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేసా, ఎందుకంటే లేసరికి లేట్ అయిందనమాట. అవుట్ కూడా చేసా ఈరోజు. అవుట్ కూడా తెలుసో తెలియదో నాకే తెలియదు.
అరే, అంతా పోయింది.
మా సైడ్ అయితే అవుట్ కూడా అంటారు, ఆవిరి మీద ఉడకబెడతారు కదా దాన్ని అనమాట.
ఇప్పుడు నేను ఏం చేయాలి? భగవంతుడా, ఏమీ అర్థం కావట్లేదు.
తిన్నది తిని పడుకుంది, అంత మాత్రం పడుకుందో లేదో కరెంటు పోయింది. కరెంటు పోయేసరికి లేచిందనమాట. ఈ ఎండల వల్ల కరెంటు ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు పోతుందో అర్థం కావట్లేదు. అందులో ఎండాకాలం ప్లస్ వానలు పడుతున్నాయి కాబట్టి గాలిదుమ్ముకు కూడా ఇక్కడ వైర్లు అనేవి తెగి పడుతున్నాయి.
హలో ఆగి, ఇందా నాకివ్వు.
అందుకు అది రిపేర్ చేస్తారు కదా, బాగు చేసేసరికి టైం పడుతుంది. అందుకని ఎవరిని ఏమనలే.
నా దగ్గర ఒక ఐడియా ఉంది. అమ్మయ్యా,
సరేలే.
రావట్లేదా?
అలా చెంబులలో గ్లాసులలో వాటర్ పెడితే తీసి పడబోసింది మా పొట్టిది.
వస్తున్నా. ఇక్కడికి మనం ఎందుకు వచ్చామో తెలుసా?
చాలా పెద్ద ముదురైతుంది అసలుకి. దీని శకలు చూస్తుంటే భలే కనిపిస్తుంది. హాయ్ చెప్పు,
కానీ దానికి లాక్ ఉంది.
హాయ్ బాయ్ చెప్పు. మరి నువ్వు బాయ్ చెప్పినా హాయ్ చెప్పినా ఒకటే. హాయ్ అను.
వీటితో మన పని అయిపోతుంది. ఎస్, చిక్కు.
మా టీ దాకా గ్లాస్ అక్కడ పెడితే అది నాకుతున్నది
ఎస్, తెరుచుకుంది. ఏమున్నా ఇందులో?
టీ గ్లాస్. ఏంది
ప్లాన్ సక్సెస్. ఏమీ అర్థం కావట్లేదు. నేను ఒక్కనే ఏం చేయాలి?
ఆడుకో కింద పడతావు.
ఎలా స్టార్ట్ చేయాలి?
సో పని అయితే ఏం కాలేదు, ఇంకా అంతే ఉండిపోయింది పని అంతా.
అయ్యో.
ఫాస్ట్ ఫాస్ట్ చేయాలి, చేసుకుంటూ వీడియో చేద్దాం, ఓకేనా? ఇప్పుడే పని అయింది. పని చేసుకుంటూ వీడియో చేద్దాం అనుకున్నా కానీ కలవలేదన్నమాట. ఎందుకంటే కరెంట్ వస్తుంది పోతుంది. ఈరోజు కర్రీస్ ఏమేం చేశానో చూపిస్తా. ఈరోజు చేపలు తినడం చాలా స్పెషల్ అంట కదా, మృగశిర. కానీ చేపలు దొరకలేదు మాకు, అందుకని చికెన్ చేసా. చికెన్లోనే రెండు వెరైటీస్ చేసా, చూపిస్తారండి. చికెను చింత చిగురు. నేను మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియో తీసా కానీ ఇంతవరకు అప్లోడ్ చేయలేదు. ఆ రోజు తీసుకొచ్చా అనమాట చిగురు. ఇది ఫ్రై చేసా. మా ఆయనకు చాలా ఇష్టం చిగురు అంటే. చిగురుతో ఏ కాంబినేషన్ అయినా బాగా తింటాడు, అందుకని చికెన్ చిగురు మా ఆయన కోసం. ఇది మాత్రం స్పెషల్గా చేసా. ఇది నాకు ఇష్టం అనమాట. నేను ఇది సెకండ్ టైం ములక్కాయలు వేసి చేయడం. టమాటా ములక్కాయ చికెను బాగుంది. ఇప్పుడే తిందామని పెట్టుకున్నా, లేదు వీడియో ఒకటి తీద్దానని కర్రీ వీడియో అందుకే తీస్తున్నాను అనమాట. ఈరోజు నేను ఇంకో స్పెషల్ కూడా చేసా. ఏంటిదంటే పల్లి పట్టీ చేసా. బాగుంది, టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. మా ఆయన మాత్రం బాగుందని అన్నాడు. నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఎప్పుడు చెయ్యి చెయ్యి అని అంటున్నాడే కానీ నేను అంత పట్టించుకొని మొన్న బయట కొనుక్కొస్తే అసలు ఏం బాగాలేదనమాట. అందుకని నేను చేసా ఇంట్లోనే, ఈరోజే చేసా. ఇగో ఇందులోనే పర్లే బాగుంది.
అలా అనమాట. కర్రీస్ అయితే అయినాయి, ఇప్పుడు తినేయాలి. ఇంతసేపు ఎందులో టైము ఆల్మోస్ట్ 2 అవుతుంది అనమాట. కరెంట్ వస్తుంది పోతుంది. అల్లం వెల్లుల్లి నేను ముందే బట్టి పెట్టుకుంటా ఎప్పుడైనా. కాకపోతే ఈరోజు కరెంటు రావడం పోవడం ఇంకా నాకు చికాకు అనిపించి రోట్లో వేసి నూరా. రోట్లో వేసి నూరాక అప్పుడు వచ్చిందన్నమాట కరెంటు. కోపం వచ్చింది. అయినా సరే ఏం చేస్తే ఏం చేయలేదు కదా, మెదలకుండా కర్రీస్ అనేది చేసి పని చేసుకొని ఇప్పుడే అందులో వాటర్ కూడా అయిపోయినాయి. మోటార్ వేసుకొని ట్యాంక్ నిండిన దాకా ఉండి మళ్ళీ ట్యాంక్ మనం ఇంకా లోపలికి వెళ్ళిపోయినాం అంటే మళ్ళీ ఇంకా ఈవినింగ్ అయ్యిద్ది బయటకు వచ్చేసరికి. ఎందుకంటే ఇప్పుడు పాప వీళ్ళందరూ బయట కూడా వడగాలి బాగా వస్తుంది అనమాట. పొద్దున వరకు చల్లగాలి వచ్చాయి, ఇప్పుడు వడగాలి వస్తుంది. అందుకని నిండిన దాకా వెయిట్ చేసి బట్టలు కూడా ఆరబెట్టి వచ్చి తినాలి ఇప్పుడైతే. నైట్ అయిపోయింది, అవే కర్రీస్, అన్నం అయిపోతే అన్నం ఉండే అనమాట. సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇదే అనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏముండదు, అంతా రొటీనే. కాకపోతే ఏదైనా కొత్త కొత్త జరిగినప్పుడు అవి చెప్తా ఉంటా. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు టైం దొరికిన ప్రతిసారి వీడియోస్ చేస్తూనే ఉంటా. ఎందుకంటే నాకు వీడియోస్ కొంచెం ఇంట్రెస్ట్, ప్లస్ నాకు ఆషామాషి కాదు. ఎందుకంటే పిల్లల్ని చూసుకుంటూ వీడియోస్ చేయడం అనేది చాలా కష్టం. అయినా సరే చేస్తున్నా అంటే నా యొక్క ఇంట్రెస్ట్ ద్వారానే నేను చేస్తున్నా, అందులో నా భర్త ఫుల్ సపోర్ట్ ద్వారానే. సో ఫ్రెండ్స్ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Okay friends, bye bye, good night.